కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్తే, welcome back to I T media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, senior gynaecologist Swarnasri madam. So మేడంని అడిగి అమ్మాయిల్లో లేదా చిన్నవాళ్ళల్లో పెద్దవాళ్ళని కాకుండా అందట్లో అందరిలో సర్వసాధారణంగా వచ్చే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఇవి ఎందుకు వస్తాయి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చిన్నపిల్లలు ఇవి ఎక్కువగా కామన్గా ఉంటాయా, హైజీన్ ఇష్యూస్ ఏమైనా రిలేట్ అయి ఉంటాయా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మ్యామ్.
ఎలా ఉన్నారు మ్యామ్?
ఫైన్ మా, thank you.
Ma'am, urinary infection అనేది మనం పెద్ద అయ్యే కొద్దీ ఓకే, సమ్ దురదలా కానీ లేకపోతే ఏదైనా ఇచ్చింగ్ కానీ ఉంటే మనకి అర్థమవుతుంది. చిన్న పిల్లల్లో వచ్చినప్పుడు, అంటే ఈవెన్ చాలా చిన్న పిల్లల్లో లైక్ వన్ ఇయర్ బేబీ అలా వస్తే వాళ్ళకి తెలీదు, సమ్ ఏదో ఇచ్చింగ్ అవుతుందని చెప్పి రబ్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి అది తెలియదు అసలు ఎందుకు వస్తుంది, రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు.
యా, సో ఇవి రెండు రకాల డిఫరెంట్ ఇన్ఫెక్షన్స్ అమ్మా. ఇప్పుడు మీరు అనేది ఇచ్చింగ్ కానీ దురద కానీ ఉండడం మామూలు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, అది చర్మం మీద ఉండిండొచ్చు, అంటే వెజనల్ ఇన్ఫెక్షన్స్. అది హైజీన్తో సంబంధం అన్నమాట. చిన్న బేబీస్కి డైపర్స్ అవి మార్చకుండా ఉండడం, తర్వాత పెద్దవాళ్ళైనా సరే ప్యాడ్స్ ఎక్కువసేపు పెట్టేసుకోవడము, లేదా బాత్రూమ్ సౌకర్యం లేకపోవడము, ఇలాంటి వాటి వల్ల దురదలు, ఇన్ఫెక్షన్లు, డిశ్చార్జ్లు, వైట్ డిశ్చార్జెస్ వస్తాయి. ఓకే, బట్ యూరిన్ ఇన్ఫెక్షన్ ఏంటంటే స్పెసిఫిక్గా యూరిన్ పాస్ చేసినప్పుడు సూదితో పొడిచినంత మంటగా నొప్పిగా ఉంటుందన్నమాట. సో దాన్ని urinary tract infection అంటాం మనం.
ఓకే.
సో ఎగ్జాక్ట్లీ నువ్వు చెప్పినట్టుగానే చిన్నపిల్లల దగ్గర నుంచి ఈవెన్ పోస్ట్ మెనోపాజల్ అంటే డెబ్బై ఏళ్ల వయసు వరకు కూడా మనం చూస్తే అబ్బాయిల్లో కంటే కూడా ఫీమేల్స్లోనే urinary tract infection చాలా కామన్ అనమాట. సో దీనికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి, మనం మాట్లాడుకుందాము. సో చిన్న పిల్లలు one year one and half year ఏంటంటే అప్పుడే తల్లిపాల నుంచి వాళ్ళు మామూలు ఫుడ్కి ఇంట్రొడ్యూస్ అవుతూ ఉంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే నీళ్లు సరిగా తాగకపోవడం వల్ల, ఓకే, సో అది మెయిన్ రీజన్ అనమాట urine infection irrespective of the age, inadequate drinking of water. So మన అడల్ట్కి మామూలుగా ఎంత వాటర్ అవసరం అనేది నెక్స్ట్ క్వశ్చన్ కదా. So three three and half litres per day అనేది ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట ఎవరైనా, చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ. అది మరి one one and half year బేబీస్కి అయితే వన్ అండ్ హాఫ్ లీటర్ అన్నా వాళ్ళు కనీసం వాటర్ తాగాలి. సో అది జ్యూస్ రూపంలో అయి ఉండొచ్చు, మజ్జిగ రూపంలో అయి ఉండొచ్చు, లేదా ప్లెయిన్ వాటర్ రూపంలో అయి ఉండొచ్చు. ఓకే, సో అమ్మాయిల్లో ఎందుకు మోర్ కామన్ అబ్బాయిల కంటే ఈ విషయానికి వస్తే మన హ్యూమన్ అనాటమీ అంటే మన శరీరం ఎలా తయారైంది పుట్టుకతో. సో యూరిన్ పాస్ చేసే ప్లేస్ యూరేత్రా అంటాం. సో దాని లెంత్ చాలా షార్ట్గా ఉంటుంది, త్రీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది ఫీమేల్స్లో.
అదే మెన్కైతే యూరెత్రా చాలా లాంగ్ ఉంటుంది.
ఓకే.
సో అలా షార్ట్గా ఉన్నప్పుడు బయట నుంచి బ్యాక్టీరియా లోపలికి వెళ్ళడం అనేది చాలా ఈజీ అన్నమాట. అంటే ఇందాక మనం హైజీన్ గురించి మాట్లాడుకున్నాం, అండ్ లేదా నీళ్లు సరిగా తాగలేదు, యూరిన్ సరిగా రావట్లేదు. సో టూ త్రీ అవర్స్కి ఒకసారి వెళ్ళాల్సిన యూరిన్ మనం ఆరు గంటలు ఏడు గంటలకు వెళ్ళామనుకోండి గ్యాప్తో, సో ఆ బ్యాక్టీరియా అక్కడ నుంచి ఫ్లష్ అవుట్ అవ్వదు కదమ్మా. సో ఆ బ్యాక్టీరియా తొందరగా లోపలికి ఎంటర్ అయిపోయి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే ఫీమేల్ బాడీయే అలా తయారయ్యింది. సో ఖచ్చితంగా అమ్మాయిలు అందరూ వాటర్ బాగా తీసుకోవాలి. ఓకే, తర్వాత విషయాలు వచ్చేసి ఈ ప్యాడ్ సరిగా మార్చుకోకపోవడం ఇది.
అసలు ప్యాడ్ అనేది పీరియడ్లో పర్ డేకి ఎన్ని గంటలు ఉంచవచ్చు? పీరియడ్ అంటే బ్లీడింగ్ అయినా అవ్వకపోయినా కానీ ఎన్ని ఎంత ఎంత ఫ్రీక్వెంట్గా చేంజ్ చేయాలంటారు?
రైట్ అమ్మా. So three hours or four four hours అమ్మా. ఓకే, కొంతమందికి చాలా బ్లీడింగ్ ఉంటే గంటకు ఒకసారి కూడా మార్చాల్సి ఉంటుంది. అది మనం సపరేట్గా ఎప్పుడైనా మాట్లాడుకుందాం. బట్ తడిచినా తడవపోయినా ఫోర్ అవర్స్కి అది తీసి పడేయాలి. లేదంటే అలాగే ఉండిపోయి blood is a good culture for bacteria. Bacteria అక్కడ మల్టిప్లై అయిపోయి లోపలికి వచ్చేస్తుంది అనమాట. సో అది కూడా can be a source. ఇప్పుడు ఏజ్ అయిపోయిన, సపోజ్ పీరియడ్స్ లేవనుకోండి ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత, మరి వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి యూరిన్ ఇన్ఫెక్షన్స్? సో ఎప్పుడైతే హార్మోన్స్ బాడీలోంచి డై అవుట్ అయిపోతాయో, అంటే మెనోపాజ్ అంటాం కదా, పీరియడ్స్ ఆగిపోతాయి, ఓవరీస్ will stop functioning, బాడీలో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేవి ఇంకా ఉత్పత్తి అనేది అవ్వవు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఎపిథీలియం అంటే మన యూరెత్రా యూరిన్ పాస్ అయ్యే ప్యాసేజ్కు ఉన్న కవరింగ్, అక్కడ ఉన్న సెల్స్ అట్రోఫిక్ అయిపోతాయి. అంటే ఇంత లెంత్ ఉండాల్సిన సెల్స్ హార్మోన్స్ లేవు కాబట్టి పొట్టిగా అయిపోతాయి. అప్పుడు బ్యాక్టీరియా లోపలికి వెళ్ళడం ఈజీ. సో పోస్ట్ మెనోపాజల్ వాళ్ళకు కూడా urinary tract infections young వయసులో ఉన్న వాళ్ళకంటే వాళ్ళకి ఇంకా చాలా ఎక్కువ. ఇది కాకుండా మన social and environmental conditions, like పిల్లలు స్కూల్లో మాటి మాటికి బాత్రూమ్కి వెళ్ళాలంటే పంపించరు కొంతమంది టీచర్స్. మనమైనా ఏదన్నా వేరే చోటుకి వెళ్తే వాటర్ తాగడం ఆపేస్తాం, ఎందుకంటే అక్కడ వాష్రూమ్ డర్టీ ఉంటుందేమో.
అవాయిడ్ చేస్తాం.
సో ఇవన్నీ సోషల్ ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్, లైక్ మాటి మాటికి నేను బాత్రూమ్కి వెళ్తే ఆఫీస్లో ఉండే వాళ్ళు ఏమనుకుంటారో అనే మహిళలు ఉన్నారు నాకు ఓపీకి వచ్చే క్లయింటేల్లో.
అవును అవును. అవును.
ఓకే, అండ్ then school పిల్లలు టీచర్స్ పంపకపోవడం. సో ఇలాంటి social and environmental factors play a major role. So ఎప్పుడైతే మనము త్రీ అవర్స్కి ఒకసారి బ్లాడర్ ఎంప్టీ చేస్తామో, అంటే యూరిన్ వచ్చిన సెన్సేషన్ వచ్చినా రాకున్నా త్రీ అవర్స్కి వెళ్ళి బ్లాడర్ ఎంప్టీ చేసుకోవాలి.
Okay.
And then three three and half litres of water ఎప్పుడైతే తాగుతామో, ప్లస్ ఇంటర్నల్గా పర్సనల్ హైజీన్ ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో, ఈ మూడు గనక పాటిస్తే ఎప్పుడైనా యూరిన్ ఇన్ఫెక్షన్స్ నుంచి మనము తప్పించుకోవచ్చు.
ఓకే. సో చాలామంది చెప్తూ ఉంటారు మీరు అన్నట్టుగా బయటికి వెళ్ళినప్పుడు శుభ్రంగా లేకపోవడం ఒకటి, ప్లస్ ఏమనుకుంటారో. పీరియడ్స్లో కూడా అంతే, పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ ప్యాడ్ అలానే ఉంటుంది. ఒకవేళ తక్కువ బ్లీడింగ్ అయితే, ఎక్కువ బ్లీడింగ్ అయితే ఆబ్వియస్లీ చేంజ్ చేస్తారు.
అవును,
దీనివల్ల ఏదైనా సివియారిటీ ఇష్యూస్ ఫేస్ చేసే అవకాశం ఉంటుందా మ్యామ్ లాంగ్ రన్లో?
డెఫినెట్గా అమ్మా. Yeah yeah see personal hygiene కదా. సో పర్సనల్ హైజీన్ దెబ్బతిన్నప్పుడు ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్, వజైనల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. సి నవడేస్ ఇప్పుడు కొంచెం అప్గ్రేడెడ్ ఉన్న ఆఫీసెస్లో ఇప్పుడు అమ్మాయిలకి ఏంటి, ప్యాడ్ చేతిలో పట్టుకొని వాష్రూమ్కి వెళ్ళాలంటే సిగ్గు.
హ్మ్. అవును.
పేపర్లో చుట్టినా కవర్లో చుట్టినా ఏదో పట్టుకెళ్తున్నారు, అందరికీ తెలిసి, ఇదే కదా main issue.
రోల్ చేసుకోవడం. హ్మ్.
So sanitary pad dispensers అనేవి ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the upgraded ఆఫీసెస్లో వాష్రూమ్స్లో ఉంటున్నాయంటే మనం మామూలుగా వెళ్తాము, అక్కడ ప్యాడ్ చేంజ్ చేసుకొని అది పడేసి కొత్తది అది తీసుకొని వస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో రూపాయి కాయినో ఐదు రూపాయల కాయినో వేస్తే ఒక శానిటరీ నాప్కిన్ బయటకు వస్తుంది. So I think all organization should have this in the ladies bathroom.
హ్మ్. Okay ma'am, ప్రతి ఇన్ఫెక్షన్కి లేదా ఇట్లా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ చెప్పుకుంటున్నప్పుడు టెస్ట్లు అనేవి చాలా కామన్గా ఉంటాయి. మరి యూరినరీ ఇన్ఫెక్షనా లేకపోతే నార్మల్గా ఏదైనా వేడి చేసి లేదా ఇచ్చింగ్కి ఎలా అవుతుందా అని తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయా దీనికోసం ఏమైనా?
అవునమ్మా, డెఫినెట్గా ఉంటాయమ్మా. సో ఫస్ట్ మనకు టెస్ట్ అవసరమా లేదా అనేది కూడా మనం సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలి.
హ్మ్.
సో యూరిన్ డార్క్ కలర్లో రావడం, డార్క్ ఎల్లోలో అంటే అది హైలీ కాన్సన్ట్రేటెడ్ యూరిన్.
హ్మ్.
సో అలా జరిగినప్పుడు మనం నీళ్లు తక్కువ తాగుతున్నాం అనేది తెలుసుకోవాలి.
తాగుతున్నాం అనేది సింబల్. హ్మ్.
సో హై కలర్డ్ యూరిన్ రావడం ఇన్ఫెక్షన్ కాదు, కానీ మనం ఆ స్టేజ్లో నెగ్లెక్ట్ చేస్తే డెఫినెట్గా మరుసటి రోజు స్టార్ట్ అయ్యి.
హ్మ్. హ్మ్.
సో ఇన్ఫెక్షన్ మనకు ఉందా లేదా ఎలా తెలుస్తుంది?
హ్మ్.
సో విపరీతమైన మంట, ఐదు నిమిషాలకు ఒకసారి బాత్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది. బాత్రూంలో వెళ్ళి కూర్చుంటే నాలుగు చుక్కలు తప్ప ఏం రాదు.
హ్మ్. హ్మ్.
ఆ నాలుగు చుక్కలు బయటకు వచ్చినప్పుడు కూడా సూదితో పొడిచినంత మంటగా ఉంటుంది.
హ్మ్. ఆ!
ప్లస్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్, ఈ మంట ప్లస్ గంట గంటకి యూరిన్ వెళ్ళడం.
హ్మ్.
ఒక్కోసారి ఎంత విపరీతంగా ఉంటుందంటే త్రీ త్రీ మినిట్స్కి టూ టూ మినిట్స్కి కూడా వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు, విపరీతమైన మంట.
హ్మ్. హ్మ్.
అండ్ then రాత్రిపూట ఫస్ట్ సిమ్టము, పగలు బాగానే ఉన్నా రాత్రి మాటి మాటికి లేస్తూ ఉంటారు.
హ్మ్.
అండ్ then కూర్చున్నప్పుడు కూడా కింద అసలు వాష్రూమ్కి వెళ్దాము అనే సెన్సేషన్ ఉంటుంది, కానీ వెళ్ళాలంటే భయం ఉన్నంత మంట అనమాట.
హ్మ్.
అంటే ఆ డ్రాప్ బయటకు వస్తే యూరిన్ డ్రాప్ ఎంత మంట పుడుతుందో అన్నంత సివియర్గా.
హ్మ్.
ఈ స్టేజ్ దాటిన తర్వాత చలి జ్వరం కూడా వస్తుందమ్మా నెగ్లెక్ట్ చేసినట్టు అవుతే.
హ్మ్.
ఎందుకంటే అలా సిమ్టమ్స్ ఉన్నప్పుడు అందరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళరు కదా, ఏదో వెయిట్ చేసింది అనుకుని మజ్జిగ తాగడమో వాటర్ తాగడమో. సో కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నప్పుడు టెంపరీగా కాస్త రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ మరుసటి రోజుకి మళ్ళీ బ్యాక్టీరియా మల్టిప్లై అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఫీవర్ విత్ చిల్స్, చలి జ్వరం.
హ్మ్.
సో ఇదేంటంటే లోవర్ యూరినరీ ట్రాక్ట్ నుంచి, అంటే యూరేత్రా యూరినరీ బ్లాడర్ పొత్తి కడుపులో నుంచి కిడ్నీకి ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ పైకి వెళ్తుందో అప్పుడు ఫీవర్ అండ్ చిల్స్ కూడా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు పయూరియా అంటే అసలు యూరిన్ క్లౌడెడ్గా తెల్లగా పస్లాగా కూడా వస్తుంది కొంతమందికి. సో ఇవి మనం పర్సనల్గా చూసుకోవాల్సిన, ఓకే నాకేదో ఉంది ఇన్ఫెక్షన్ అని.
ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఇలాంటి పరిస్థితుల్లో టెస్ట్ లైన్ చేయించుకోవాలి. So first important test complete urine examination and urine culture.
హ్మ్. హ్మ్.
So complete urine ఎగ్జామినేషన్లో ఎంత తీవ్రతగా ఉంది యూరిన్ ఇన్ఫెక్షన్, ఉట్టి పస్సెల్స్ ఉన్నాయా, బ్లడ్ కూడా పోతుందా, ఓకే.
హ్మ్. హ్మ్.
అండ్ then కల్చర్లో ఏ బ్యాక్టీరియా పెరుగుతోంది, ఏ మందు రాయాలి అనేది కూడా మనకు క్లారిటీ వచ్చేస్తుంది డాక్టర్స్కి.
హ్మ్.
ఓకే.
ఓకే.
అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, ఒక్కొక్కసారి కిడ్నీలో చిన్న చిన్న స్టోన్స్ ఉన్నా కూడా అక్కడ యూరిన్ స్టాగ్నెంట్ అయిపోయి కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్, నీళ్లు తాగకపోవడం, ఇవన్నీ కాకుండా హెల్దీగా ఉండి అన్ని నీళ్లు తాగుతున్నా కూడా కిడ్నీలో కనుక సన్న సన్న రాళ్ళు, రీనల్ క్యాల్కులై అంటాం, అవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ రాయి అక్కడ ఆగినప్పుడు దానిపైన యూరిన్ ఆగిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ యూరిన్ అక్కడ ఆగిపోయినప్పుడు అక్కడ ఇన్ఫెక్షన్ సో ఒక ultrasound abdomen to see if there is any small calculus, ఇది కూడా చేయించుకున్నా మంచిది.
ఇన్ఫెక్షన్ వస్తుంది.
బట్ ఇవన్నీ తీసుకొని తప్పకుండా ఒక డాక్టర్ దీంట్లో ఒక కన్సల్టేషన్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఎందుకంటే మన సెల్ఫ్ చెకింగ్లో ఒక్కొక్కసారి ఇందాక నేను అన్నట్టు లోవర్ urinary tract infection నుంచి అప్పర్ వెళ్ళిపోయింది అనుకోండి, కిడ్నీ కూడా ఎఫెక్ట్ అయిపోతుంది. సో అదే ఒక డాక్టర్ కంట్రోల్లో మనం ఒక డాక్టర్ ట్రీట్మెంట్లో ఉన్నామంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఓకే ఈరోజు ఈ సిమ్టమ్స్ ఉన్నాయి, రేపు ఇది వస్తుందేమో. ఎందుకంటే యూరిన్ కల్చర్ రిపోర్ట్ రావడానికి మూడు రోజులు పడుతుంది. ఆ బ్యాక్టీరియా పెరిగి it is the seventy two hour report.
Okay
Urine examination వెంటనే వస్తుంది వన్ అవర్లో. సో ఆ సెవెంటీ టూ అవర్స్ మన కల్చర్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేస్తే పేషెంట్కి తీవ్రత పెరిగిపోతుంది. సో ఎంపరికల్గా ఒక యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తారు డాక్టర్. సో నేను చెప్పాను కదా అని సెల్ఫ్ టెస్ట్లు చేసేసుకొని ఆపేసుకోకుండా you should definitely be under the treatment of a doctor.
Okay, so ma'am చెప్పిన జాగ్రత్తలన్నీ పాటించండి. చిన్న టెస్ట్ are ఒక చిన్న మెడికేషన్తో తగ్గిపోయేది కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యే వరకు వెళ్తుంది అని చెప్తున్నారు కాబట్టి కాషియస్గా ఉండండి. Thank you ma'am, thank you so much.
Thank You మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.